చాణక్యుడు చెప్పిన ఈ మూడు విషయాలు అవి ఏమిటో మీకు తెలుసా? ఓకే, తెలియపోతే ఆ మూడు విషయాలు ఏమిటో ఇప్పుడు నేను మీకు కథ ద్వారా వివరిస్తాను. సో వినండి కేర్ఫుల్లీ, లిజన్ కేర్ఫుల్లీ. ఆ కథ ఏమిటంటే, చాణక్యుడి దగ్గరికి ఒకరోజు ఒక స్నేహితుడు వస్తారనమాట. తన ఫ్రెండ్స్ అంటే తన బెస్ట్ ఫ్రెండ్ గురించి చెప్పటానికి చాణక్యుడికి ఆ మిగతా ఫ్రెండ్స్ అతని వద్దకు వస్తారు. అప్పుడు ఏం జరిగిందో ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాము. ఒకసారి చాణక్యుని దగ్గరకు అతని మిత్రుడు ఒకడు వచ్చి, నీకు తెలుసా, నీ మిత్రుడు గురించి నేను ఒక విషయం విన్నాను. అవి ఎంతో ఉత్సాహంగా ఇంకేదో చెప్పబోతున్న అతని చాణక్యుడి ఆపి అతను ఎంతో ఉత్సాహంగా చాణక్యుడి దగ్గరికి వెళ్ళాడండి. అంతలోపే చాణక్యుడు ఏం చేస్తాడో, ఆగు, అసలు నువ్వు చెప్పదలుచుకున్న విషయం ఏమిటి అని అడిగాడు. అప్పుడు చాణక్యుడు, నీ నీ మిత్రుడు గురించి చెప్పబోయే ముందు ఒక్క నిమిషం సా సావధానంగా విను. నువ్వు నువ్వు చెప్పబోయే విషయాన్ని కొద్దిగా జల్లెడ పడదాం, అంటే కొద్దిగా వివరిద్దాం అని, జల్లెడ మీన్స్ వివరిద్దాం అని చాణక్యుడు తెలివిగా ఆ వచ్చిన ఒకనొక ఫ్రెండుని చెప్పాడు. సరే, ఫస్ట్ మొదటిగా చెప్పు, దీన్నే నేను మూడు జల్లెడ పరీక్ష అంటే ట్రిపుల్ ఫిల్టర్ టెస్ట్ అంటారనమాట. అంటే అంటే మూడు మూడు వర్గాలుగా వివరిస్తాను మొదటిగా అని అన్నాడు చాణక్యుడు. అవి ఏమిటంటే, అడగటం మొదలుపెట్టు. సరే, నువ్వు నన్ను అడగటం మొదలుపెట్టు అని అడిగాడు. మొదటి జల్లెడ నిజం అంటే మొదటి వివరణ ఏంటంటే, టెస్ట్ ఏంటంటే నిజం. నీవు నా స్నేహితుడి గురించి చెప్పబోయే విషయం ఖచ్చితంగా నిజమైనదని నీకు తెలుసా అని అడిగా అని అడిగాడు ఆ చాణక్యుడు ఆ స్నేహితుణ్ణి. అందుకు ఆ స్నేహితుడు, లేదు, ఎవరో అంటుండగా విన్నాను అని అన్నాడు. అప్పుడు చాణక్యుడికి ఏమి చాలా కోపం వచ్చింది. సరే, వెంటనే అంటే నీవు చెప్పబోయే విషయం నిజమైనదే అని నీకు తెలియదన్న మాట అని చాణక్యుడు తెలివిగా అన్నాడు. సరే, రెండో జల్లడ మంచి. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ టెస్ట్ నిజం అండ్ సెకండ్ టెస్ట్ మంచి. ఓకే, నేను మంచి గురించి ఇప్పుడు చాణక్యుడు ఎలా వివరిస్తున్నాడో చూద్దాము. నీవు నాకు చెప్పబోయే విషయం నా మిత్రుని గురించిన మంచి విషయమా అని అడిగాడు చాణక్యుడు. కాదు అన్నాడు ఆ చాణక్యుడి స్నేహితుడు అనమాట. అతని స్నేహితుడు కాదు అని అన్నాడు. అంటే నీవు నా మిత్రుని గురించి చెడు చెప్పాలనుకున్నావు, అది కూడా నీకు ఖచ్చితంగా నిజమని తెలియని విషయం. అందుకని ఇప్పుడు నా దగ్గరికి నిజం ఎలాగో చెప్పలేదు, అలాగని మంచి విషయంతో నువ్వు నా దగ్గరికి రాలేదు నా స్నేహితుడి గురించి చెప్పడానికి. నువ్వు నా స్నేహితుడు అయి ఉండి ఇలా చేసినందుకు నేను సిగ్గుపడుతున్నాను అని అంటాడు చాణక్యుడు. సరే, ఇంకా మూడో జల్లెడకు వెళ్దాం అన్నాడు చాణక్యుడు. That means test, మూడో టెస్ట్, థర్డ్ టెస్ట్కి వెళ్దామా అన్నాడు. థర్డ్ టెస్ట్ ఏంటంటే ఉపయోగం. నీవు నా మిత్రుని గురించి చెప్పబోయే విషయం నాకు ఉపయోగమైనదా అని చాణక్యుడు అడిగాడు. లేదు అన్నాడు ఆ మిత్రుడు. అయితే నీవు చెప్పబోయే విషయం నిజమైనది, మంచిది, ఉపయోగకరం ఉపయోగకరమైనది కానప్పుడు నాకు చెప్పటం ఎందుకు అని చాణక్యుడు తెలివిగా ఈ స్టోరీలో చె చూశారు కదా అండి, ఈ చిన్న వీడియో ద్వారా మనకి మూడు విషయాలు ఎలా అంటే, ఫస్ట్ మనం ఎలా గ్రహించాలంటే ఫస్ట్ది నిజం, అండ్ సెకండ్ది అది మంచిదా, థర్డ్ది మనకు ఉపయోగం ఉందా, మనకు నిజమైనదా, మంచిదా, ఉపయోగమైనదా అని తెలుసుకోవాలి. సో ఈ వీడియో గనక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and please do subscribe. Thanks for watching. See you again next video. Bye.